ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నెల రాశి ఫలాలు మొత్తం మే నెల ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఉండే మాస రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ మాసం ప్రథమార్థం ఏమంతా అనుకూలంగా లేదు. సన్నిహితులు దూరం అవుతారు. అవకాశాలు అందరినట్టే చేజారిపోతాయి. మనోధైర్యంతో ప్రయత్నాలు సాగించాలి. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. ఆదాయం ఖర్చులకు అసలు పొంతనే ఉండదు. రుణ ఒత్తిళ్లు ఎదుర్కొంటారు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం నిలవదు. వ్యాపకాలు, పరిచయాలు అధికమవుతాయి. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. కుటుంబ విషయాలపై దృష్టి పెడతారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. సంతాన విషయంలో శుభ పరిణామాలు కనిపిస్తున్నాయి. సంప్రదింపులకు అనుకూలమైన సమయం. ఏకపక్షంగా వ్యవహరించవద్దు. పెద్దల సలహాలు పాటించండి. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికంగా ఉంది. ప్రయాణం తలపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రెండో రాశి వృషభ రాశి. సమర్థతకు గుర్తింపు ఉండదు. ఒక ఆహ్వానం ఆలోచింపజేస్తుంది. గృహ మార్పు అనివార్యంగా ఉంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆరోగ్యం మందగిస్తుంది. వైద్య సేవలు అవసరమవుతాయి. ప్రియతములను కలుసుకుంటారు. కార్యసాధనకు ఓర్పు ప్రధానం. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ఆదాయంపై దృష్టి పెడతారు. సంతానం విజయం ఉత్సాహాన్ని ఇస్తుంది. పరిచయాలు బలపడతాయి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. శుభకార్యాలకు ప్రయత్నాలు సాగిస్తారు. దళారులను విశ్వసించవద్దు. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండాలి. వ్యాపారాలు ఊపందుకుంటే సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనివారం. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. పందాలకు దూరంగా ఉండాలి. ఇక మిథున రాశి. ప్రతి విషయం స్వయంగా తెలుసుకోవాలి. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. వివాదాలు సద్దుమణుగుతాయి. ఆర్థిక లావాదేవీలతో తీరిక ఉండదు. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. రాబడిపై దృష్టి పెడతారు. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. దంపతుల మధ్య సఖ్యత లోపం. ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. ఆత్మీయుల సలహా పాటించాలి. ఏకపక్ష ధోరణి తగదు. సంతానం చదువులపై దృష్టి పెడతారు. విద్యా ప్రకటనలు విశ్వసించవద్దు. శుభకార్యానికి హాజరవుతారు. బంధువుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. సంతానం దూకుడు అదుపు చేయాలి. వైద్య, న్యాయ, సాంకేతిక రంగాల వారికి ఆశాజనకంగా ఉంది. వ్యాపారాలు లాభసాటిగా సాగితే ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. అధికారులకు హోదా మార్పు కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి. సర్వత్రా అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. వాగ్దాడితో రాణిస్తారు. పనులు వేగవంతం అవుతాయి. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. ధన లాభం ఉంది. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. రసీదులు, పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. సందేశాలను విశ్వసించవద్దు. ఆర్థిక వివరాలు వెల్లడించవద్దు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. దాంపత్య సౌఖ్యం, ప్రశాంతత పొందుతారు. పెద్దల ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఆస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగిస్తారు. గృహం సందడిగా ఉంటుంది. బంధుత్వాలు, పరిచయాలు బలపడతాయి. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం. అధికారులకు స్థాన చలనం ఉంది. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటారు. ఇక simha rasi.
ఈ మాసం శుభదాయకంగా ఉంది. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. గృహం సందడిగా ఉంటుంది. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. మీ ఆతిథ్యం అపోహ కలిగిస్తుంది. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. విలువైన వస్తువులు, నగదు జాగ్రత్తగా ఉంచుకోవాలి. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. పనులు సానుకూలమవుతాయి. వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ప్రియతముల గురించి ఆందోళన చెందుతారు. కార్యక్రమాలు వాయిదా పడితే సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు స్పందన లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం కనిపిస్తుంది. ఉద్యోగస్తుల సమర్థత అధికారులకు లాభాన్ని ఇస్తుంది. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. సరుకు నిల్వలో అప్రమత్తంగా ఉండాలి. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణం తగదు. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఇక కన్యరాశి, మీ ప్రమేయంతో శుభకార్యం నిశ్చయం అవుతుంది. వేడుకలు విందుల్లో పాల్గొంటారు. ఆదాయ వ్యయాలు సంతృప్తికరంగా ఉన్నాయి. రుణ విముక్తులవుతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. పరిచయం లేని వారితో మితంగా సంభాషించడం మంచిది. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తే సంతానం ఉన్నత చదువులను వారి ఇష్టానికి వదిలేయాలి. ఆరోగ్యం మందగిస్తుంది. విశ్రాంతి చాలా అవసరం. పెట్టుబడులపై దృష్టి పెడతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగితే నష్టాలను భర్తీ చేసుకుంటారు. భాగస్వామిక చర్చలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశీయానం, తీర్థయాత్రలకు సన్నాహాలు సాగిస్తారు. ఇక తులారాశి, ఈ మాసం శుభాశుభాల మిశ్రమంగా ఉంది. వ్యవహార అనుకూలత అంతగా ఉండదు. కుటుంబ విషయాల పట్ల శ్రద్ధ అవసరం. దంపతుల మధ్య సఖ్యత లోపం. ఆహ్వానాలు అందుకుంటారు. ఆత్మీయుల యొక్క హితవును పాటించితే మంచిది. మీ గౌరవానికి భంగం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. సంతాన విషయంలో శుభ పరిణామాలు సంభవిస్తే ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. అవసరాలకు ధనం సర్దుబాటు అవుతుంది. చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. గృహంలో స్తబ్దత నెలకొంటుంది. ఆలోచనలు నిలకడగా ఉండవు. ఒక సమాచారం ఆసక్తి కలిగిస్తుంది. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించాలి. అధికారులకు విశ్రాంతి లోపం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో లాభాలు, అనుభవం గడిస్తారు. వాహనం ఇతరులకు ఇవ్వడం క్షేమం కాదు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఇక వృశ్చిక రాశి, శుభకార్యంలో పాల్గొంటారు. బంధువుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. సంతానం దూకుడు అదుపు చేయాలి. గృహంలో ప్రశాంతత నెలకొంటుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఆలోచన పలు విధాలుగా ఉంటే ఆదాయం ఖర్చులకు పొంతన ఉండదు. రుణాలు చేబదులు స్వీకరిస్తారు. గత సంఘటనలు పునరావృతమవుతాయి. చెల్లింపులు, నగదు స్వీకరణలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు స్పందన లభిస్తుంది. ప్రకటనలు, సందేశాలను విశ్వసించవద్దు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. పూర్వ విద్యార్థులను కలుసుకుంటారు. గత సంఘటనలు అనుభూతినిస్తాయి. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించాలి. వ్యాపారాలు లాభసాటిగా సాగితే జూదాలు, పందాలకు దూరంగా ఉండడం మంచిది. ఇక ధనుసు రాశి, పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. మీ ఆసక్తను కుటుంబీకులు అర్థం చేసుకుంటారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలను వదులుకోవద్దు. ఇతరులను మీ విషయాలకు దూరంగా ఉంచాలి. ఆర్థిక స్థితి సామాన్యంగా ఉంది. పురోగతి లేక నిరుత్సాహం చెందుతారు. ఖర్చులు అదుపులో ఉండవు. రాబడిపై దృష్టి పెడతారు. సాయం చేసేందుకు అయిన వారు వెనుకాడతారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. పరిచయాలు బలపడితే కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ఉద్యోగస్తులు అధికారం ప్రసన్నం చేసుకుంటారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి.
సరుకు నిల్వలు జాగ్రత్త. నిర్మాణాలు మరమ్మతులు మందకొడిగా సాగితే పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక మకర రాశి ఆదాయం ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. ఆత్మీయులకు సాయం అందిస్తారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. ఆశ్చర్యకరమైన ఫలితాలు తెలుసుకుంటారు. శుభకార్యానికి హాజరవుతారు. మీ రాక సన్నిహితులకు సంతృప్తినిస్తుంది. ప్రేమానుబంధాలు బలపడతాయి. వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. పనులు సానుకూలమవుతాయి. ఆందోళన తొలగి కుదుట పడతారు. సంతానం చదువులపై దృష్టి పెడతారు. విద్యా ప్రకటనలు విశ్వసించవద్దు. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. మీ పథకాలు సత్ఫలితాలను ఇస్తాయి. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. ఉపాధ్యాయులకు ఒత్తిడి, పనిభారం. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కలుగుతుంది. ప్రయాణాల్లో అవస్థలు తప్పవు. పందాలకు దూరంగా ఉండాలి. ఇక కుంభరాశి ఈ మాసం యోగదాయకంగా ఉంది. అంచనాలు ఫలిస్తాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. సంతృప్తికరంగా ఉన్నాయి. సేవా సంస్థలకు విరాళాలు ఇస్తారు. గౌరవం పెంపొందుతుంది. పరిచయాలు బలపడతాయి. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తే శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. నగదు, విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. వాయిదా పడిన పనులు పూర్తి కాగలవు. సంతానం చదువులపై శ్రద్ధ అవసరం. వ్యాపకాలు సృష్టించుకుంటారు. ఆశ్చర్యకరమైన ఫలితాలు ఎదురవుతాయి. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలం. పెట్టుబడి సమాచారం సేకరిస్తారు. మీ ప్రమేయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. వ్యాపారాల్లో పురోభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వాహనం ఇతరులకు ఇవ్వద్దు. పందాలు జూదాలకు దూరంగా ఉండాలి. ఇక మీనరాశి అన్ని రంగాల వారికి యోగదాయకంగా ఉండే మాసం ఇది. ఆదాయం ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. పొదుపు ధనం అందుతుంది. పెట్టుబడులకు అనుకూలం. గృహం సందడిగా ఉంటుంది. ఆహ్వానాలు అందుకుంటారు. దంపతులు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. వ్యవహార అనుకూలతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనుకున్నది సాధిస్తారు. మొండి బాకీలు వసూలు కాగలవు. సంతానం దూకుడు అదుపు చేయాలి. బాధ్యతలు అప్పగించవద్దు. కొత్త పనులు ప్రారంభిస్తారు. పరిచయాలు బంధుత్వాలు బలపడతాయి. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. పోగొట్టుకున్న పత్రాలు సంపాదిస్తారు. నిర్మాణాలు మరామతులు మందకొడిగా సాగుతాయి. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికం. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి. వ్యాపారాల్లో ఆటంకాలను అధిగమిస్తారు. మీ పథకాలు సత్ఫలితాలు ఇస్తాయి. సన్మాన సాహిత్య సభల్లో పాల్గొంటారు. జోదాల జోలికి పోవద్దు. సో ఫ్రెండ్స్, మొత్తం రాశి ఫలాలు మే నెల మొత్తం ఇలా ఉంటాయి. కాబట్టి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో మీకు కొంచెం అనుకూలత ఎక్కువ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు.